గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్‌రెడ్డి దాగుడుమూతలు ఆడుతున్నారు. 2 రోజుల క్రితం బీఆర్ఎస్కి యూటర్న్ తీసుకున్న ఆయన ఇంతలోనే మంత్రి జూపల్లితో భేటీ కావడం ఆసక్తిగా మారింది. ఇవాళ ఎమ్మెల్యే కృష్ణమోహన్ ఇంటికి వెళ్లారు మంత్రి జూపల్లి. నియోజకవర్గంలో పరిస్థితులు, ఇబ్బందులపై ఇద్దరి మధ్య చర్చించినట్లు తెలుస్తుంది. నేతల సమన్వయంపై హామీ ఇచ్చినట్లు సమాచారం. నియోజకవర్గ అభివృద్ధి కోసం చేరితే కొందరి నుంచి ఎలాంటి సహకారం లభించడం లేదని జూపల్లి వద్ద ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. అయితే తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని, అన్ని రకాలుగా సహాయం చేస్తామని మంత్రి జూపల్లి హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే అనుచరులు చెబుతున్నారు. ఇవాళ అసెంబ్లీలో సీఎం రేవంత్ను ఎమ్మెల్యే కృష్ణమోహన్ కలిసే ఛాన్స్ ఉంది. కృష్ణమోహన్ కాంగ్రెస్లో కొనసాగేలా చేసేందుకు నేరుగా మంత్రి జూపల్లి రంగంలోకి దిగి ప్రయత్నాలు చేయడం ఆసక్తిగా మారింది. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఇటీవల బండ్ల కృష్ణమోహన్‌రెడ్డి కాంగ్రెస్కు షాక్ ఇచ్చారు. అసెంబ్లీలోని బీఆర్ఎస్ఎల్పీ కార్యాలయంలో ఆయన కేటీఆర్ను కలిశారు. జూలై 6న కాంగ్రెస్లో చేరిన విషయాన్ని కృష్ణమోహన్ ఖండించారు. తాను ఇప్పటికీ బీఆర్ఎస్లోనే ఉన్నానని, పార్టీ మారలేదన్నారు. తాను కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని, ఆ రోజు తన మెడలో ఉన్నది దేవుడి గుడికి సంబంధించిన కండువా మాత్రమే అని కొత్త వాదన వినిపించారు. ఈ నేపథ్యంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యే కృష్ణమోహన్తో భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది.